Hello hi, welcome to our channel. ఇవాళ ఇంట్లో నెయ్యి తయారు చేసుకునే విధానాన్ని మీకు నేను చూపిస్తున్నానండి. ఇదో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే పాల మీగడ, పెరుగు మీగడ అండి. రోజు మీగడ కలెక్ట్ చేసి ఈ డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో అయితే ఉంచుకుంటాను. ఇది వచ్చి ఇవి రెండు డబ్బాలు నాకు ఇరవై రోజుల్లో అండి, ట్వంటీ డేస్కి నాకు ఇంత వచ్చింది. మేము పర్ డేకి ఒక లీటర్ పాలు తీసుకుంటున్నామండి. ఆ పాలల్లోని మీగడ లేదు పెరుగు పెరగబెట్టినప్పుడు ఆ పెరుగు పైన ఉండే మీగడ తీసి నేనైతే ఈ డబ్బాలలో పెట్టి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. ఈ ట్వంటీ డేస్ తర్వాత నేను వీటిని మిక్సీ పట్టేసి చూడండి, జ్యూస్ జార్లో మీగడని వేసి మిక్సీ జార్లో పట్టేసుకొని తర్వాత వచ్చిన వెన్ననైతే కాస్తాను. ఇంట్లో తయారు చేసుకుంటే ఆ టేస్టే వేరండి, అస్సలు ఆ వాసనే వేరండి. ఎంత బాగుంటుందో, ఎంత మంచి సువాసన వస్తుందో ఇల్లంతా. ఒకసారి చూడండి ఎంత బాగుందో అసలు. వెన్నని మిక్సీలో వేసి చేసుకోవడం వల్ల మనకి తొందరగా అయితే నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చు. మీరు కూడా పాలు తీసుకుంటున్నట్లయితే ఇలాగే చేయండి. మంచి ఆరోగ్యకరమైన నెయ్యి అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకొని వాడవచ్చు. బయట వాడే బయట మనం తీసుకునే నెయ్యి అయితే అది ఎలా ఉంటుందో అయితే మనం చెప్పలేము, ఏదైనా కల్తీ కూడా ఉండవచ్చు. అందువల్ల నేను ఇంట్లోనే తయారు చేసుకుంటానండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో వెన్న, మెత్తగా పూసలు పూసలుగా చాలా బాగుంది కదండి. ఈ వెన్నని మేమైతే తయారు చేసినప్పుడే కొద్దిగా తీసి పక్కన పెడతానండి. ఎందుకంటే మా పిల్లలు ఇందులో చక్కెర వేసుకొని తింటారండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అందువల్ల నేను కొద్దిగా వెన్నని పక్కకు తీసి పెడుతూ ఉంటాను. చలికాలంలో అయితే ఈ వెన్నని మనకు పగిలిన చోట అంటే పెదవులు, నెక్స్ట్ వచ్చి స్కిన్, చేతుల మీద అలా రాసుకుంటామండి. వ్యాజ్లిన్ అలాంటివి అయితే వాడము, ఈ వెన్ననే వాడతామండి. ఈ వెన్నని మనం తీసుకోవడానికి చూడండి నీళ్ళు ఒక పాత్రలో వేడి చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే చేతికి అంటుకోకుండా మధ్య మధ్యలో వేడి నీళ్ళతో చేయి అద్దుకొని మనం అయితే ఈ వెన్నని తీసుకుంటున్నాము ఒక పాత్రలోకి అండి. ఈ పాత్ర నేనైతే వెన్నకే అండి వాడతాను, వేరే ఇంకేమీ ఇందులో ఏమీ వండను. చూడండి ముద్దలు ముద్దలుగా ఎంత బాగుందో. ఇలా ముద్దలు చేసేసుకొని వెన్ననంతా ఒక చోటుకి తీసుకొని అలా అందులో ఉండే నీరంతా వంపేసుకొని పాత్రలోకి తీసుకోవాలండి. అలా మొత్తం తీసేసుకొని అందులో పాత్రలో ఉన్న వాటర్ని. అవి వేస్ట్ వాటర్ అండి, మనకెందుకు పనికిరావు. అవైతే నేను పంపేస్తాను. చూడండి ఎంత బాగుందో వెన్న. మీకు నచ్చిందా? మా నెయ్యి తయారు చేసే విధానం మీకు నచ్చుంటే మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బా ఎంత బాగుందండి వెన్న. మీకు కూడా చేయాలనిపిస్తుందా? మరి ఈరోజు నుంచే మీరు కూడా పాల మీగడ, నెక్స్ట్ పెరుగు మీగడ తీసి పోగు చేసి ఫ్రిడ్జ్లో పెట్టండి. మీకు వీలున్నప్పుడు మంత్లీ వన్స్ కానీ ట్వంటీ డేస్ వన్స్ కానీ అలా ఇలా చేసుకున్నారంటే ఇంట్లో ఎప్పుడు నెయ్యికి కొరత ఉండదండి. ఎప్పుడు స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన నెయ్యి మీ ఇంట్లోనే ఉంటుంది. ఎందుకంటే బయట మనం తీసుకొని వచ్చే నెయ్యిలో కల్తీలు ఉంటాయి కదా, అందు అవి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. అందులోనూ ఈ మధ్య కొద్దిగా యాడ్స్ అలా మనం చూస్తున్నాం కదా, అందులో ఏవో అనిమల్స్ కొవ్వును కలుపుతున్నారు అనేసి, అందువల్ల నెయ్యి బయట కొనబుద్ధి కావడం లేదండి. మీరు కూడా కొద్దిగా ఓపిక చేసుకున్నారంటే మీరు కూడా నాలాగే ఎప్పుడు ఫ్రెష్గా మంచి నెయ్యిని తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చూడండి నాకైతే వెన్న తయారైపోయిందండి. ఇంకా వెన్నని తీసేసుకుంటున్నాను. అయితే ప్యాకెట్ పాలకైతే మనకి ఈ ఫెసిలిటీ ఉండదండి, అందులో మనకి మీగడ రాదు కదా. కాబట్టి మేము స్వచ్ఛమైన ఆవు పాలే తీసుకుంటున్నామండి. మాకు ఇక్కడ కొంచెం విలేజ్ సైడ్ కాబట్టి మాకు దొరుకుతాయి. చూడండి ఆ వెన్నని మొత్తం మనం స్టవ్ మీద ఉంచేసుకొని ఇంకా కాంచేసుకోవడమే. బాగా కాంచాలండి, ఎంత కాగితే మనకి అంత బాగా నెయ్యి వస్తుంది. ఒక ప్రాసెస్ మొత్తం ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మార్నింగ్ టైమ్స్లోనే చేసుకోవచ్చు. ఇలా స్టవ్ మీద ఉంచేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేరే చిన్న చిన్న పనులన్నీ కూడా చేసేసుకోవచ్చు అండి, ఇబ్బంది ఏం లేదు. మీరు అలా చూస్తుండగానే నెయ్యి అయితే తయారైపోతూ ఉంది. చూడండి అలా ఉడుకుతూ ఉంది కదండి. అలా ఉడకడం అనేది ఒక అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే నెయ్యి అయిపోయిందని మనకి సరిపోయిందని ఎలా అనిపిస్తుంది అని అంటే చూడండి ఇలా అలా ఉడకడం అనేది ఆగిపోతుందండి. ఆగిపోయి బాగా చక్కటి మంచి కలరు, మంచి ఫ్లేవరు, ఇల్లంతా గుమ్మ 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 అని మంచి వాసన వస్తుందండి, నెయ్యి వాసన. బా మాకైతే ఇంట్లో నెయ్యి వాసనకి పిల్లలు లేసేసారండి, ఏదో వండేస్తున్నాం అనేసి నెయ్యి వాసనకి. చూడండి నెయ్యి ఎంత స్వచ్ఛంగా ఎంత బాగుందో, తిందామనిపిస్తుందా? మరి మీరు కూడా ట్రై చేసి మీరు నెయ్యి ఎలా చేశారో మాకు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
నెయ్యిని టిఫిన్ ఐటమ్స్లో పులిహోర, కొద్దిగా ఉప్మా, ఇంకా మేమైతే చెప్పక్కర్లేదండి, బిర్యానీలు చేయడంలో పా సేమయ సేమ ప్రతి దాంట్లోనూ నెయ్యి అయితే వాడతామండి. ఎందుకంటే నెయ్యి అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టము. నెయ్యి లేకుండా అయితే మాకు వంటలు జరగవండి. నేనైతే నెయ్యి కాంచి చల్ల చల్లార్చుకున్న తర్వాత ఫిల్టర్ చేసుకుంటున్నానండి. ఒక క్యారియర్ అయితే ఇదైతే డైలీ వాడడానికి డైలీ వాడడానికైతే నేను ఇందులో ఫిల్టర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మిగిలింది పక్కన ఇంకొక క్యారీలో అయితే ఫిల్టర్ చేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో నెయ్యి. మిగిలిన నెయ్యిని వచ్చి ఇందులో పంపేసుకుంటున్నానండి. ఈ నెయ్యి అయితే మేము ప్రత్యే ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన వంటలకైతే వాడడానికి ఉపయోగపడుతుందనేసి అలా సపరేట్గా తీసి పెట్టుకుంటాను. మీకు నచ్చుంటే మీరు కూడా తయారు చేసేసేయండి. మరి ఆలస్యం ఎందుకు? చూస్తున్నారుగా, స్వచ్ఛమైన కమ్మటి నెయ్యి, గుమగుమలాడే నెయ్యి మన ఇంట్లోనే మనమే సొంతంగా తయారు చేసుకుంటే చాలా తృప్తిగా ఉంటుందండి. మరీ మరీ తినాలనిపిస్తుంది. ఈ ఇందులో ఈ నెయ్యి నెయ్యి చేసేటప్పుడు అండి మరొక చిట్కా ఏంటంటే తమలపాకు కూడా వేస్తే వాసన అయితే ఇంకా బాగుంటుంది. మాకు మా పిల్లలు తినరు కాబట్టి నేను వేయడం లేదు. మీకు అవైలబిలిటీలో ఉంటే మీరు నెయ్యిని ఉడికేటప్పుడే ఉడికించేటప్పుడే తమలపాకు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూసారుగా, బాయ్.